Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న శనివారం రోజు కదండి, శనివారం రోజు వీడియో అనమాట ఇది. అంటే మూడవ శనివారము, శనివారాలు వచ్చినాయి కదండి, ఆ వీడియో అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? అరటిపండ్లు తీసుకున్నావా?
నువ్వు చెప్పేసినావు కదా అన్నీ.
వెరీ గుడ్. ఆకు ఒక్క
ఆకు ఒక్కదా ఇటు తీసుకున్నాను
ఇవేంటివి తీ, బయటికి తీ అవన్నీ.
మళ్ళీ తెచ్చేసిన. జీడిపప్పు, ఇది పాలు, పెరుగు,
అదే
అరటి పండ్లది ఇట్లా పెట్టు, పూలల్లో పెడితే అట్లా
పాలు, ఇది నువ్వు తిను.
దగ్గు వస్తుందా?
ఆడ అన్నం చూపిమ్మా.
తులసి మాల తడిపి పెట్టురా.
తులసిమాల.
తులసి మాల
దాన్ని నువ్వు మళ్ళీ కడతావా?
కరివేపాకు, కరివేపాకు,
ఈ పక్క పెట్టు, ఈ పక్క పెట్టు, ఈ పక్క పెట్టు. మామిడాకులు.
నెక్స్ట్
టెంకాయ,
నువ్వే టెంకాయ కూడా చెప్పలేదు నేను.
మునక్కాయ.
మునక్కాయలు,
మునక్కాయలు.
యాడుంది తెలియదు.
ఏ ఏమేమి తెచ్చినావు? వంకాయ, మునక్కాయ,
బెండకాయ.
బీన్స్, క్యారెట్, బెండకాయ.
ఇదేంది?
అది కాదు, నువ్వు అది కాదు, వేరేది. నైనా పైన కూడా తుడవాలి నైనా, పెదబాబు పైన కూడా తుడవాలి, గుడ్డేసి గుర్తుపెట్టుకో. పైన పైన సరేనా?
అబ్బా కరెంట్
ఫ్యాన్ ఫ్యాన్ ఏరే స్వామి ఉడికిపోయారే.
బాయే కానీ కింద మసి అంతా తుడవాలి, ఆడ నామ వేయాలి కదా, ఆడ నామ వేసుకోవాలి, అవంతా వేసుకోవాలి, అవంతా తుడవాలి. మీ నాయన వచ్చినాక చేస్తారులే అనింది, అందుకే
ఫ్యాన్ ఏసీ వస్తుంది.
వేసి నేను పూలు ఇప్పటికే ఇరిగిపోయినాయి అందుకని.
నువ్వు చెప్పినవి చూడు.
నైట్ మొత్తం పని చేసుకున్నామండి. అంటే ఎంతవరకు చేయగలము, అంటే ఎంతవరకు చే అవసరం ఉంటుందో అంతవరకు. అంటే వెజిటేబుల్స్ తెచ్చుకోవడం, తర్వాత పూలు కట్టుకోవడం, పూజ సామాన్లు అంతా కడుక్కోవడం, ఇల్లంతా కడిగేసి అంతా క్లీనింగ్ సెక్షన్ అంతా కంప్లీట్ చేసామన్నమాట. తలా ఒక పని చేసి ఇది మార్నింగ్ ఫోర్ థర్టీకి అండి. ఫోర్కు అలారం పెట్టుకుంటే ఫోర్ థర్టీ, ఫోర్ ఫార్టీ ఫైవ్కి అలా లేసాను. లేయబుద్ధి కాలేదు.
ముందు రోజు అంతా ఎక్కువ వర్క్ ఉండడం వల్ల ముందే కట్టేసామండి నైట్లో. ఎందుకంటే మా పిల్లలు మార్నింగ్ ఎయిట్ థర్టీకి అంతా స్కూల్కి వెళ్ళాలి, ప్రసాద్ నైన్కి కాలేజ్కి వెళ్ళాలి. సో ఆ లోపు నేను వంటలన్నీ కంప్లీట్ చేసి వాళ్ళను వాళ్ళ వాళ్ళ పనులకు పంపించాలన్నమాట. సో నేను మార్నింగ్ లేసి ఇంకా స్నానం చేసి వర్క్ స్టార్ట్ చేయాలి కాబట్టి ఒకసారి మీకు వీడియో తీసి చూపించాను అనమాట. చాలా కష్టం అనిపించింది, బట్ కంప్లీట్ అయితే చేసేసాము మార్నింగ్ మార్నింగు. మా ఆయన కూడా నా తర్వాత స్నానం చేసేసి పిండి కోసమని బియ్యము నానబెట్టాను కదండి, వాటిని ఆరబెడుతున్నాడు అనమాట. ఆరబెట్టి మిక్సీకి ఇస్తున్నాము. ఈ విధంగా ఒక్కొక్క పని ఒక్కొక్కరు కంప్లీట్ చేసాము. ఇక్కడైతే నేను వంట చేస్తూ ఉన్నానండి. అంటే సాంబారు, రసము, అన్నము, వడ, పాయసము, తాలింపులు ఒక మూడు రకాలు ఈ విధంగా అనుకున్నాం అనమాట. చూసారా, బాన్ బాబు కూడా రెడీ అయ్యి నాకు చింతపండు కల్పిస్తున్నాడు. అంటే మార్నింగ్ అందరం లేచి స్నానాలు చేసేసాంలండి, అందుకోసమని తలా ఒక పని షేర్ చేసుకున్నాం. ప్రసాద్ కొంచెం రాసేది ఉన్నింది, సో అందుకోసమని మధ్య మధ్యలో వీడియో తీస్తాడనమాట మా కోసమని. ఫైనల్గా అయితే వడలు చేస్తున్నానండి ఇక్కడ. ఈ వడలు చేసేస్తే నాకు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టు. ఏమేం చేశాను అనేది చూపిస్తున్నాను. వడలు, సాంబారు, మునక్కాయ వంకాయ వేసి సాంబార్ చేశాను అనమాట. సాంబార్ చేసిన తర్వాత ఇక్కడ మూడు రకాల తాలింపు అండి. అంటే బీన్స్, వంకాయ, ఆకుకూర. అంటే ఆకుకూర అంటే మునగాకు, ఆకు ఏదో ఒక మునగాకు, అవుసాకు ఇలా ఖచ్చితంగా తాలింపు ఉండాలండి. పాయసం ఇది సేమియా పాలు పోసి ఏం వేయలేదండి, సేమియా పాలు చక్కెర ఇవి మాత్రం వేసి పాయసం చేశాను. రసము, ఇంకా లాస్ట్ ఫైనల్ రైస్ అనమాట. ఇవే నేను చేసింది. ఇప్పుడు పిండి దీపానికి అయితే రెడీ చేసుకుంటున్నానండి. పిండి మా ఆయన మిక్సీకి కొట్టాడు కదా, ఆ దీపం కోసం రెడీ చేసుకుంటున్నాను అనమాట. రెడీ చేసి ఫైనల్గా అయితే వర్క్ అయితే అయిపోయినట్లే. ఇంకా దండం పెట్టాలి దేవుడికి. నాకు బాగా జలుబు దగ్గు అలా ఉందన్నమాట వాతావరణం వల్ల. వాతావరణం వలన కొంచెం ఎండలు ఎక్కువైనందువలన నాకు బాగా జలుబు దగ్గు ఉందండి. అయినా అందుకోసమని నాకు కొంచెం కష్టం అనిపించింది.
మామూమా బాలే బాలే ఇంకొద్ది బాగా నవ్వు
కాసేపు ఉండు, నువ్వు గమ్మున.
కూర్చొని రాసుకుంటూ
వీడు చూడు మా
మూడు రోజులు రాయి ఉండేది సార్ చెప్పేసినాడని ఇప్పుడు రాస్తుంటు.
పట్టురా, నామం చూపించు.
ప్రసాద్కు ఆ రోజే రాసేదేదో హెవీగా ఉన్నింది. సో అందుకని అందుకోసం అంటే రాస్తూ ఉంటే బాను అట్లా ఎగతాళి చేస్తున్నాడు. మూడు రోజుల నుంచి రాయకుండా ఇప్పుడు రాస్తున్నాడు అని.
అది కొంచెం, అది కొంచెం, అది కొంచెం.
ఫైనల్గా మేమైతే పూజకైతే అంతా రెడీ చేసుకున్నామండి. చూడండి, ఈ విధంగా మా పటాలు పూజ సామాన్లు అంతా దండం పెట్టుకొని మేము దేవుణ్ణి పెట్టుకొని మేము ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామిని కొలిచేది ఈ విధంగానే కొలుస్తామండి. రెండు తలుగులు వేసుకొని దేవునికి పిండి దీపం పెట్టుకొని దండం పెట్టుకుంటామన్నమాట. మాకు ఇంటి దేవుడు కదండి. మేము కొన్ని సంవత్సరాలు అయితే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి పండగ చేసుకునే వాళ్ళము. అక్కడ మా అత్తే చేసేది. ఒక్కసారి మా అత్తకు నడుము ఆపరేషన్ చేసి ఆమె చేయలేకపోయిందనమాట. అప్పుడు పండగలు చేసుకోవడం నేను స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటి నుంచి నేను ఇంట్లోనే చేసుకుంటున్నాను. నేను కూడా కొంచెం తెలుసుకొని నేర్చుకొని చేసుకుంటున్నాను అనమాట.
ఏడ పెట్టాలి చెప్పమా?
అన్నీ మా అత్త వాళ్ళ దగ్గర నేర్చుకున్నవే, సపరేట్గా నాకంటూ ఏమీ తెలియదండి.
వాడు కిందికి పెట్టండి.
నేను ఆమె దగ్గర నేర్చుకున్నవే నేను ఇక్కడైతే పాటిస్తున్నాను నాకు తెలిసినంతలో. ఈ మధ్య కట్టెలు పొయ్యి వెలిగించడం లేదు కదండి, కట్టెలు లేవు ప్రస్తుతానికి. సో అందుకోసమని అప్పటికప్పుడు నిప్పులు రెడీ చేసుకుంటున్నాం సాంబ్రాణి కోసం అనేసి.
కొద్దిగా అటు ఇటు అంటే సరిపోదు. అవును, తెచ్చినాము. సాంబ్రాణి ఉందా?
ఉండాలి.
ఉందన్న పెట్టింది తిద్దు.
పూర్తిగా ఈ పండగకైతే మా ఆయనే పూజ చేస్తాడండి. ఎందుకంటే ఎందుకో అది మాకు ఫస్ట్ నుంచి అలవాటు.
మా ఒక సైడ్కి రండి మా మీ.
పూర్తిగా పూజ కంప్లీట్ అయ్యే వరకు అంటే వంటలు నేను చేసిస్తాను. ఆ పూజ దగ్గర అయితే ఆ పూలు అలంకరించుకోవడం ఇవన్నీ కూడా ఆయనే చేస్తాడు. ఫస్ట్ నుంచి మాకు అది అలవాటు అనమాట. ఫస్ట్ ఆయన దీపం వెలిగించి సాంబ్రాణి వేసిన తర్వాత మేము సాంబ్రాణి వేస్తామన్నమాట. ఇది కరెక్టో కాదో నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైట్ ఆఫ్ చేసి చూపిస్తున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, మా పూజ రూమ్ అయితే నాకు దిష్టి తీయాలని అనిపించే అంత కలకల అనిపించేసింది అనమాట. ఫైనల్గా మా ఆయన అయితే పూజ చేస్తూ ఉన్నారండి. మా పూజ కంప్లీట్ అయిపోయింది. నేను ఎయిట్ థర్టీ అలా అనుకున్నాను కదా, కానీ నైన్ నైన్ థర్టీ అలా అయిందనమాట. కొంచెం లేట్ అయిపోయింది, ఒక వన్ అవర్ అట్లా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా లేట్ అయిందంతే, వండడానికి లేట్ అయిందిలేండి. ఇక్కడ నా మా జులుబేటాకు సాంబ్రాణి వేస్తున్నాడు. తర్వాత మా నాన్నకి, అంతా వేసుకొని వచ్చేసి మళ్ళీ దండం పెట్టేసామన్నమాట. ఈ పండగ ప్రతి ఒక్కరికి ఉంటుందో లేదో నాకు తెలియదండి. మా చిన్నప్పుడు అయితే మా ఊర్లో ఒకరు చేసేవాళ్ళు, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అప్పుడు మేము వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళే వాళ్ళము. తర్వాత నాకు వాళ్ళు ఎందుకు చేస్తున్నారో తెలిసేది కాదు. తర్వాత నేను మా అత్తవారింటికి వచ్చినాక వాళ్ళు చేసినప్పుడు అప్పుడు నాకు తెలిసింది, అంటే వెంకటేశ్వర స్వామి ఇంటి దేవుడు ఎవరు ఉంటారో వాళ్ళు చేసుకుంటారు అని. నాకు భలే హ్యాపీగా అనిపించింది అనమాట అప్పుడు. ప్రతిరోజు దీపం పెట్టిన తర్వాత సూర్యభగవానునికి మేము దండం పెట్టుకోవడం మాకు అలవాటండి. దీపం పెట్టేటప్పుడు కడపటమ్మ మన ఇంటి తొలి ఆడపడుచు అంటారు కదా, కడపటకు కూడా మనం దండం పెట్టుకోవాలి. అది అలవాటైంది మాకు అలా. ఇక్కడ మా నాన్నకు కూడా హారతిస్తున్నాడండి. కొన్ని కొన్ని అట్లా అలవాటు అయినాయి మాకు. మీరేమంటారు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మా పిల్లలకి హాలిడే ఉండింటే ఆ రోజు ఊరికి వెళ్ళాలనుకున్నాము. బట్ మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయండి, దసరా హాలిడేస్ లేవు, భానుకు టెన్త్ కాబట్టి. సో అందుకోసమని ఏమి చేయలేక ఇంకా ఇంట్లోనే ఇంట్లో దీపం పెట్టి అయిన తర్వాత అయినా ఊరికి వెళ్దాం అనుకున్నాము పండక్కి, బట్ వెళ్ళలేకపోయాము. అడ్జస్ట్ అవ్వాలి కొన్ని కొన్ని విషయాల్లో, పిల్లల విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి అని మళ్ళీ గమనైపోయాను అనమాట. ఇంకొకటి ఏమంటే నా శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఆన్లైన్లో మీషోలో తీసుకున్నాను, నాకు భలే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా తక్కువ రీజనబుల్ రేట్ అండి, చాలా బాగుంది. ఇది ట్రెండింగ్లో కూడా ఉన్నింది అప్పుడు, అప్పుడు తీసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా.
ఈ విధంగా గోవిందులు పెట్టిన తర్వాత మేము దేవునికి పూజ కంప్లీట్ చేసుకున్నట్లు అనమాట. పూజ కంప్లీట్ చేసుకొని ప్రసాదం తీసుకొని పిల్లలు అయితే స్కూల్కు బయలుదేరేసారండి. ఇక్కడ చూసారా ప్రసాదం తీసుకున్నారు. మేము ఏం చేస్తామంటే ఫస్ట్ తీసిన కొంచెం ఆకులో పైకి అంటే ఎక్కడైనా బయట తీసుకెళ్ళి మిద్ది పైన పక్కన గోడ పైన పెట్టుగోడ పైన ఎక్కడో ఒక చోట మన పెద్దలకు అనేది పెడతాము. మేమైతే నేనైతే అండి మా ఇంట్లో నా బిడ్డ ఉంది కదా జులి బేటాకు కొంచెం, మా నాన్నకు కొంచెం పెట్టి కర్పూరం వెలిగించి దండం పెట్టుకొని తర్వాత మేము ప్రసాదం తీసుకొని ఒక్క పొద్దు వదిలేస్తామన్నమాట. ఇది అండి వీడియో అయితే మోస్ట్లీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.